ఏప్రిల్ నెల మాసంలో దేశమే మన రాయదుర్గం నందు రిజిస్టర్ కాబట్టి ట్రస్ట్ రూపంలో ఏర్పాటు చేయబడింది. దీని ప్రధాన ఉద్దేశం ఏమిటంటే హిందూ మనోభావాలకు అనుగుణంగా హిందూ సాంప్రదాయాలను కాపాడే విధంగా ముందుకు పోవాలనేది. మేము ఏప్రిల్లో సనాతన హిందూ సేవా సమితిని ఏర్పాటు చేసిన తర్వాత ఇంతకు మునిపే హిందూ సేవలో ఉన్నటువంటి విశ్వ హిందూ పరిషత్తు మరియు గోరక్షక దళ వాళ్ళ సహకారంతో ముందుకు పోతూ ఉన్నాము. మరి మొన్న జరిగినటువంటి విషయంలో గోరక్షక సభ్యుడు ఎంతో ధైర్యంగా సాహసం చేసి అతను మన వినాయక సర్కిల్ నుంచి రైల్వే ట్రాక్ వచ్చే వరకు కూడా డ్రైవర్ ఏమాత్రం అతను కేర్ చేయకోకుండా అతని మీద బండి పోయే విధంగా ప్రయత్నం చేసినప్పుడు కూడా ఎంతో ధైర్యంగా మరి ప్రశాంత్ ఆ వెహికల్ని రైల్వే ట్రాక్ దగ్గర అడ్డగించడం జరిగింది. అంతలోనే మాకు కూడా ఫోన్ రావడం జరిగింది. మేము మరియు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు వెంటనే తక్షణమే అక్కడికి వెళ్ళి పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేయడము, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లడము, పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఏదో ఎక్కడో కళ్యాణంలో గోశాల అది ఇది అంటుంటే మేము అలా కాదు, వాటికి సరైనటువంటి సంరక్షణ ఇస్తామని చెప్పి అందుబాటులో ఉన్నటువంటి మన పల్లేపల్లి పరిధిలో ఉన్నటువంటి గోశాలకు వాళ్ళని వాటిని తరలించడం జరిగింది. తరలించి వాటిని బాగోగులు కూడా ఇప్పటి వరకు చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ఈ యొక్క ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, ప్రథమంగా ఈ రకమైనటువంటి పోలీస్ కేసు వరకు వెళ్ళినటువంటి ఈ అంశంలో పలు రకాలైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు మిగిలిన వ్యక్తులు. మేము తెలిపేది ఒకటే, ఒక ఆయన చెప్తున్నాడు, ప్రతిరోజు కూడా ఒక ట్రక్ చెన్నైకి వెళ్తూ ఉంది ఈ పరిసర ప్రాంతాల నుంచి, మీరు ఆపగలరా అంటున్నారు, మీకు అంత శక్తి ఉందా అంటున్నారు. మేము ఇలాంటి వాటిని ఎదుర్కోవడానికి, ఇలాంటి వాటిని ప్రజల్లో తీసుకువెళ్ళడానికే విశ్వ హిందూ పరిషత్ అయితేనేమి, సనాతన హిందూ సేవా సమితి అయితే ఏర్పాటు చేసి ఉన్నాము. మేము రాబోయే కాలాల్లో శక్తి వంచన లేకుండా పనిచేసి మీరు ఏదైతే ఇప్పుడు అక్రమ రవాణా చేస్తున్నారో దానికి అడ్డుకట్టు వేసి మేమేమిటో నిరూపిస్తాము. అంతేకాకుండా మా హిందూ బంధువులందరికీ తెలియజేసేది ఒకటే, మనము ఉదయాన్నే లేస్తేనే గోముఖము చూస్తే మనకెంతో పేరు, మనకు మంచి జరుగుతుందనే జాతిలో పుట్టినటువంటి హిందువులుగా మనము గోవులను, మన గోవులను అక్రమంగా తరలిస్తూ ఉన్నారు, దీనికి అడ్డుకట్టు వేయాలా, దీంట్లో మా మీ వంతుగా మాకందరికీ సహకరిస్తారని నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా మా హిందూ సోదరులందరికీ కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much.